ఇంటింటా రామనామ ప్రచారం నిమిత్తం శ్రీ అనివెళ్ళ రాము గారు ఎంకామ్ ఆధ్యాత్మికమైన ప్రవచనాలు చెబుతారండి. వీరు వజ్రోత్సవ రామనామ కార్యక్రమం అంటే కాబట్టి ఇది 75వ కార్యక్రమం కింద ఇక్కడ కానూరు గ్రామం మన ఆర్యవైశ్య సంఘానికి ఇచ్చేశారండి. వారిని ఆహ్వానిస్తున్నామండి. వారిని స్టేజీ మీద సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను. మీరందరూ నుంచి కరతాళ ధ్వనులతో వారిని స్వాగతం చెప్పవలసిందిగా కోరుతున్నానండి. శ్రీ అనివెళ్ళ రాము గారు ఎంకామ్ ఇంటింటా రామనామ ప్రచారము ఆధ్యాత్మికమైన ప్రవచనం చెబుతారండి. మీరు ఈవేళ చెప్పేది వజ్రోత్సవ రామనామము కార్యక్రమం. ఇది 75వ కార్యక్రమం. అందువల్ల మీరు అందరూ ఒకసారి వారిని స్టేజ్ ఎక్కినప్పుడు నుంచి ఒకసారి వారిని కరతాళ ధ్వనులతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నానండి.
క్లాప్స్ కొట్టు.
రండి సార్, నుంచి ఒకసారి
అలాగే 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 డాడీ. వాటర్
వీరిని సాల్వతో సత్కరించవలసిందిగా మన సంఘ గౌరవ అధ్యక్షులు శ్రీ బట్టడ బద్రీనారాయణ గారు, అధ్యక్షులు శ్రీ కంకణ శ్రీనివాసరావు గారిని కోరుకున్నానండి. శ్రీనివాసరావు గారిని కోరుకుంటున్నానండి. చేయవలసిందిగా కోరుతున్నాను.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
వెళ్ళిపోతానండి నేను. మీరే సాయంత్రం శివాలయానికి రండి. 7 ఆ టైంకి 6:30 7కి ఒకసారి రాగలుగుతాను.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ. నమః.
సంకటసే హనుమాన చడావై మంత్రవచన ధ్యాన జలావై
సర్వపరరామ తపస్వీ రాజ జగదే కాచ సకల సుమసాచ ఔర మనోరథ జో కోయి లావై సోయి అమిత జీవన ఫల పావై. చారో యుగ ప్రతాప తుమారా మై పర సిద్ధ జగ ఉజియార. సాధు సంత కే తుమ రఖవారే అసుర నికందన రామ దువారే. అష్ట సిద్ధి నవనిధి.
జై శ్రీరామ్. ఈరోజు సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఇంటింటా రామనామ కార్యక్రమం మన కానూరు గ్రామంలో 75వ సిల్వర్ జూబ్లీ కార్యక్రమంగా కమిటీ వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అవకాశం ఇచ్చి ఎంతో ప్రోత్సహించారు. ఎంతోమంది భక్తులు అటు కార్తీక వన సమారాధనలో పాల్గొంటూ ఈ రామహనుమనామాలు, హనుమాన్ చాలీసా కూడా మరి రామ హనుమనామాలు 108 సార్లు, హనుమాన్ చాలీసా ఒకసారి పారాయణ చేసి స్వామీజీ వారి ఆశీర్వచనంతో యజ్ఞప్రసాదంగా అందరికీ కూడా శ్రీరాముడి చిత్రపటాన్ని అందరికీ అందించడం జరిగింది. ఈ సందర్భంగా అశేష భక్త జనవాళ్ళందరికీ కూడా సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని కమిటీ వారికి, కమిటీ వారందరి తరఫున కమిటీ ప్రెసిడెంట్ గారు కంకటాల శ్రీనివాస్ గారికి, అలాగే మిత్రులు రామలింగేశ్వరరావు గారికి, మాధవ్ గారికి, కమిటీ వారందరికీ, ప్రసాద్ గారికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ భక్తులందరికీ సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని, వాసవి మాత అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై గురుదేవ, జై వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు. ఓం హరి ఓం స్వస్తి.
భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇక్కడ వచ్చినందుకు, నాకు భగవంతుడు నాకు ఇచ్చినందుకు భగవంతుడికి, ఈ పెద్దలకి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.
ఈ అవకాశాన్ని కల్పించిన స్వామి గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా చేత కూడా చదివించినందుకు చాలా చాలా thanks.
జై శ్రీరామ్. ఇంటింటా రామనామం అనే కార్యక్రమం చాలా బాగా జరిగింది. నేను నామం పలుకుతున్నాను కానీ నిజంగా నేను పలకలేదనే నాకు అనిపించింది. అసలు అంతసేపు నేను మాట్లాడలేను మైక్లో. అందులో నా నామం కూడా ఒకటి పోకుండా అంతసేపు చదవడం చాలా కష్టం. అలా.
प्रभु मुद्रिका राम द्वारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। आपन तेज तुम्हरो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा।